అయ్యో బాబోయ్ నందు, దా దా, నా కళ ఇలా ఇలా మేపాలని. దా.
बाहुबली सीन, बाहुबली सीन दिख रहा था।
బాహుబలి బాహుబలి
बाहुबली सीन दिख रहा था।
దా బా, నా జన్మ ధన్యమైపోయిందిరా.
बाहुबली वन।
దీనికోసం రా ఆరేళ్ళు కష్టపడ్డాను రే, నీకోసం రా బుజ్జి తల్లి.
ఏంది వాటర్ రావట్లా?
ఎలా అయినా పోరాడి మేము మీ టీం అంతా కలిసి మేము తప్పించుకుంటారా. మీ సృష్టిని ఇంకా పెంచుతాం, అణువణువు ఏర్పాటు చేస్తాం. మళ్ళీ అందరూ పల్లెటూర్లకు వెళ్ళాలి, వ్యవసాయం చేయాలి, మారాలి జనం.
हाँ।
తిన్నా కూడా కెమికల్ కింద దేశీ కదా, కంప్లీట్లీ దేశీ వాళ్ళు. పర్లేదండి. The order.
Send. She said she
నానబెట్టి అప్పుడు అలా నానబెట్టి మన నానమ్మలు ఉండేవారు. ఇప్పుడు నానబెట్టరు కాబట్టి ఇలా అయిపోయింది. ఇది
పసుపు అండి ఇది.
తర్వాత టూ అవర్స్ ఉండాలండి. నా పద్నాలుగు నాలుగు నాలుగు గంటలు నానబెట్టినా కూడా రెండు గంటలు ఉండాలి.
లక్ష్మణ ఫలం, జామకాయలు.
మీరు అర్జెంటుగా కట్టెలు పొయ్యి పెట్టి కుండ పెట్టి
కట్టెల పొయ్యి ఎలాగో ఉంటాం మన దగ్గర, అందుకే నేను కట్టెల పొయ్యి ఆప్షన్ లేదని ఇత్తడి దాంట్లోనే వండుకుంటున్నా.
పోనీ కుండలో గ్యాస్ మీద పెట్టండి. ఇదే ఈజీ. ఒకటి ఒకటి మాత్రమే కుకింగ్ చేయాలి, లేదు అంటే ఇత్తడి అంతే.
ఇత్తడే వాడతా నేను ఇంట్లో కుకింగ్ అయితే ఇత్తడే.
కుక్కర్ మాత్రం అసలు పెట్ట ఉడకట్లేదు కానీ కుక్కర్ పెట్టారు, ఈ దాంట్లో ఉన్న క్వాలిటీస్ అన్నీ చచ్చిపోతాయి.
సో ఇప్పుడు ఇంకా టూ అవర్స్ ఆఫ్టర్ కుకింగ్
అంటే ప్లేన్ వండుతున్నారు కదా మీరు, డైరెక్ట్ వండుతున్నారు కదా, ఎక్కువసేపు ఉడుకుతుంది. అదే కుక్కర్ పెడితే రెండు నిమిషాలు ఉడికి చచ్చిపోతాయి, లోపల అన్నీ చచ్చిపోతాయి. ఇంకా సల్దాను అదే పది రోజులు అన్నం తిన్నట్లు లెక్క అనమాట. పది రోజుల క్రితం అన్నం తింటే ఎంత ప్రమాదమో.
అవి ఏమో అన్న నాన్నని అడిగినా రెండు మూడు వెరైటీలు ఉన్నాయి అన్నాడు. ఏంటో
కుకింగ్ తర్వాత టూ అవర్స్ ఉంచేయాలి.
నానబెట్టాలి కదా, నానబెట్టిన తర్వాత కుక్ చేస్తారు రెండు గంటలు.
ఓ, రెండు గంటలు కుకింగ్ టైం.
కుకింగ్ టైం అందుకే ఫైబర్ ఎక్కువ. మీరు ఎప్పుడు నమ్మాలి? శరీరంగా ఉన్నప్పుడు నమ్మాలి, ఈజీగా ఉంటే నమ్మొద్దు.
అవునా? ఈజీగా ఉంటే దాంట్లో.
సో తర్వాత అది ఎలా తినాలి?
ఏమోరా నాయన.
కూరలు సెట్ కావు, అసలు కర్రీ సెట్ కావు, తినలేము.
ఓన్లీ సాంబార్ లేదంటే నాటుకోళ్ళు అలాంటి ఏమైనా అలవాటు ఉంటే కొంచెం అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
పెరుగు కర్డ్ మేడం.
కర్డ్ బాగుంటది, బ్రౌన్ రైస్ అయినా.
దేశీయ ఆవు పాలు కుండలో తోడు పెట్టి దీంట్లో కలిపి కొంచెం రాక్ సాల్ట్ వేసి ఆవకాయ పచ్చడి వేసి అరిటాకు
సద్దన్నం చేస్తే సూపర్. సూపర్.
నేల మీద కూర్చొని అరిటాకు వేసుకుని బాసలు పట్టేసుకుని
ఉల్లిపాయ కట్.
నెక్స్ట్
ఆ భగవంతుడిని ఆ బంగారాన్ని తగులుచుకుంటూ తినండి.
ఏ నో నో నో.
ఇంకా అసలు మళ్ళీ టెస్ట్కి వెళ్ళండి, రిపోర్ట్స్ నాకు ఈ రైస్ షుగర్కి నవారా సర్వరోగ నివారిణి దాని పేరు.
ఈ ఈ రైసే చెప్తున్నారా? దీని పేరేంటి మేడం? నవారా.
మనకు ఓపిక లేదు కదా, అంటే షార్ట్ కట్, మనంతా షార్ట్ కట్ కదా సార్.
ఇక్కడ హైలైట్ మీరు చెప్పడం మేడం. చెప్తే అవతల వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
అందుకే ఆయన అడగండి ఆ రైస్ వీడియో ఎక్కడ పోయింది,
అది ఫస్ట్ రాగానే మా మా ఫ్రెండ్ చెప్పాడు.
నేను ఫస్ట్
ఎయిటీ కే అంటే ఏకంగా.
ఫస్ట్ ఎక్స్ప్లెయినే మెయిన్.
అది వీడియో చూసి ఈమె ఎక్స్ప్లెయిన్ చేస్తే అది చూసి నేను వచ్చాను.
ఇక్కడ వచ్చి.